ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మేషరాశి వారు ఈ రోజు జాగ్రత్తగా ఉండండి మరియు ఈ రోజును బాగా గుర్తుంచుకోండి. ఈ రోజులో ఎన్నడూ లేని విధంగా ఒక కొత్త మలుపైతే రాబోతుంది. కాబట్టి ఈ రోజుని మీ క్యాలెండర్ లోని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీ జీవితంలో అకస్మాత్తుగా ఏదో జరిగి మీ అదృష్టాన్ని ఒక క్షణంలో మార్చివేస్తుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అవును, మీరు ఎన్నడూ ఊహించని విధంగా ఒక సంఘటన మీ జీవిత దిశను అనూహ్యంగా మార్చబోతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ తలుపు మీద అలాంటి ఒక ఊహించని తట్టడం జరుగుతుంది. అది మీ జీవితంలోని అన్ని కష్టాలను, నిరాశలను మరియు సమస్యలను ఒక క్షణంలో ముగించి వేస్తుంది. ఈ తలుపు తట్టడం కేవలం ఒక సాధారణ శబ్దం కాదు. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేసే ఒక దివ్య సంకేతం. ఈమె ఎవరో సామాన్య వ్యక్తి కాదు స్నేహితులారా, ఈమె మీకోసం ఒక రహస్యాన్ని తీసుకువచ్చింది. ఒక అలాంటి వార్త అది మీ అదృష్టాన్ని మూసిన తలుపులను శాశ్వతంగా తెరిచివేస్తుంది. ఈ రహస్య అతిథి మీ జీవితంలోకి ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి వస్తుంది. ఈమె ఎవరు, ఎక్కడ నుండి వచ్చింది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మీకు కలగవచ్చు. మరియు స్నేహితులారా, కానీ మీకు ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియవు. ఆమె గురించి ఏమీ తెలియకపోయినా ఆమె రాక మీ జీవితంలో ఒక శుభ పరిణామాన్ని నాంది అవుతుంది. ఆమె మీకోసం కేవలం ఏదో తీపి వస్తువును తీసుకురావడం మాత్రమే కాదు, ఆమె మీ అదృష్టంలో రాసి ఉన్న మూడు గొప్ప సంతోషకరమైన వార్తలను తీసుకువచ్చింది. అవి విని మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. మీ కళ్ల నుండి ఆనంద బాష్పాలు వస్తాయి. కానీ ఇది నిజమా లేక కలనా అని మీరు నమ్మలేరు. ఈ వార్త మీ జీవితంలో ఇంతవరకు పడిన కష్టాలన్నిటికీ ఒక తీపి ఫలంగా మారుతుంది. ఈ వీడియో చూసిన తరువాత ఇది కేవలం ఒక జోష్యం కాదు, ఇది మా బ్రహ్మచారిని అనుగ్రహంతో జరిగే ఒక దివ్య సంకేతమని మీకు అర్థమవుతుంది. ఈ శక్తివంతమైన దేవి ఆశీర్వాదం మీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించబోతుంది. ఈ తెలియని మహిళ ఏ రహస్య పత్రాలు లేదా సందేశాలను తీసుకువస్తుంది? ఆమె కేవలం ఒక సందేశం కాదు, భవిష్యత్తును మార్చే శక్తిని తనతో తీసుకువస్తుంది. ఆమె రాక మీ జీవితంలో అతిపెద్ద అడ్డంకులను ఎలా తొలగిస్తుంది? ఆమె రాక మీ ప్రగతికి అడ్డుగా ఉన్న ప్రతి ప్రతిబంధాన్ని తొలగిస్తుంది. ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేసి చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మీ జీవితం మొత్తం మారిపోయే ఈ క్షణానికి మీరు పూర్తిగా సిద్ధంగా ఉండాలి. మరియు అలాగే కామెంట్ సెక్షన్ లో జై బ్రహ్మచారిణి దేవి అని కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు, పోరాటాలు మామూలువి కావు. మీ ప్రయాణం ఒక నిస్సహాయ పోరాటంలా సాగింది. మీరు అనుకోని విధంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. కొన్ని సమస్యలు మీకు ముందుగానే తెలిసినవి కాగా మరికొన్ని ఊహించనివి అకస్మాత్తుగా వచ్చి మీ భుజాలపై పడ్డాయి. ఆ భారం ఎంతగా పెరుగుతుందంటే మీరు దానిని మొయ్యలేనంత స్థితికి చేరుకున్నారు.
మీ కుటుంబ బాధ్యతలు, బంధువుల అంచనాలు, ఉద్యోగంలో ఒత్తిడి, వ్యాపారంలో నష్టాలు, ఇలా ప్రతి రంగంలోనూ మీరు అనేక విషయాల పట్ల చాలా అంటే చాలా బాధలు అనుభవించారు. ఈ బాధలు మీ మనసును, శరీరాన్ని పూర్తిగా అలసిపోయేలా చేశాయి. మీ ముఖంపై ఒకప్పుడు ఉన్న ఆనందం, ఉత్సాహం పూర్తిగా కనుమరుగైపోయి చిరునవ్వు కూడా దూరం అయిపోయింది. మీరు ఎంత ప్రయత్నించినా సరే మీకు మార్గం కనిపించలేదు. మీ చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉన్నా మీ జీవితంలో చీకటి రోజులు ముగియలేదు. ఎప్పుడు ఒక భయం, ఒక నిరాశ మిమ్మల్ని వెంటాడాయి. మీరు ఒంటరిగా ఉన్నారని, మీ కష్టాల నుండి బయటపడడం అసాధ్యమని మీకు అనిపించింది. ఆ బాధలు మిమ్మల్ని లోలోపల కృంగదీశాయి. మీలోని ఆత్మవిశ్వాసం సన్నగిల్లి ఇక ఆశ లేదని మీరు భావించారు. ఈ కష్టాలు కేవలం ఆర్థిక పరమైనవి కావు, అవి మీ మానసిక ఆరోగ్యాన్ని, మీ హృదయాన్ని కూడా చాలా అంటే చాలా తీవ్రంగా దెబ్బతీశాయని చెప్పుకోవచ్చు. కానీ స్నేహితులారా, ఇప్పుడైతే మీ కష్టాలన్నీ ముగియబోతున్నాయి. మీరు అనుభవించిన ప్రతి బాధకు ఒక ముగింపు పలకబోతుంది. ఈ కన్నీళ్లను చూసి కరుణించిన ఒక అదృశ్య శక్తి, ఒక దేవత ఇప్పుడు మీ ఇంటికి రాబోతున్నారు. ఆమె రాక మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఒక సాధారణ మహిళ రూపంలో ఆ దేవత ఇప్పుడు మిమ్మల్ని అనుగ్రహించడానికి వస్తున్నారు. ఆమె రాకతో మీ జీవితంలోని అన్ని కష్టాలు, సమస్యలు, బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఆమె మీ జీవితంలో ఒక కొత్త వెలుగును, ఒక కొత్త ఆశను తీసుకువస్తుంది. ఆమె రాక కేవలం ఒక వ్యక్తిని కలవడం కాదు, అది మీపై దైవం చూపించిన కరుణ. ఆమె వల్ల మీరు ఎదుర్కొన్న అన్ని అడ్డంకులు కూడా, అన్ని అపజయాలు ఒక్క క్షణంలోనే మాయమైపోతాయి. మీ భుజంపై ఉన్న భారం తొలగిపోయి మీరు తేలికగా సంతోషంగా ఉంటారు. మీ కన్నీళ్లు ఇక ఆనంద బాష్పాలుగా మారతాయి. మీ హృదయం సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ఈ దేవత కరుణ వల్ల మీ జీవితంలో ఇక నుంచి సుఖ సంతోషాలతో, శాంతితో నిండిపోతుంది. ఈ జీవితంలో ఎన్నడూ అనుభవించని ఆనందాన్ని మీరు పొందుతున్నారు. ఇది కేవలం ఒక ఆశ కాదు, ఇది ఒక వాస్తవం. మీ కష్టాలన్నీ ముగిసిపోయి మీ మీ కలలు సాకారమయ్యే సమయం ఇదే. ఈ దేవత రాకతో మీ జీవితం సంపూర్ణంగా మారిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ రహస్య అతిథి ఎవరు కావచ్చు అని మీ మనసులో తప్పకుండా ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది. మీ ఆలోచనలన్నిటికీ ఈ వీడియో ఒక సమాధానం ఇస్తుంది. ఆమె ఎవరు, ఎక్కడి నుండి వస్తుంది అనే దానికి సమాధానం మీకు ఈ వీడియోలో నేరుగా లభించదు. కానీ ఈ వీడియో వెనుక ఉన్న దైవిక మరియు జ్యోతిష సంకేతాలు చాలా ముఖ్యమైనవి. ఈ సంకేతాలు మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపుతాయి. ఈ రోజు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. బ్రహ్మ అనే పదానికి అర్థం తపస్సు. మా బ్రహ్మచారిని కఠోర తపస్సు చేసి శివుడిని పొందింది. ఇది ఇది ఆమె పట్టుదల మరియు నిరంతర కృషికి నిదర్శనం. దీని అర్థం ఏమిటంటే ఈ రోజు కఠోర శ్రమ మరియు తపస్సు యొక్క ఫలాన్ని పొందే రోజని చెప్పుకోవచ్చు. మీ గత కష్టాలకు మరియు కృషికి ఈ రోజు ఒక గుర్తింపు అయితే లభిస్తుంది. అందుకే ఈ తెలియని మహిళ మీ గతంలోని ఏదైనా శుభకర్మ లేదా తపస్సు యొక్క ఫలంగా మీ వద్దకైతే వస్తున్నారు. ఆమె రాక మీ గత సత్కారాల ఫలితంగా మీకు లభించే ఒక బహుమతి. ఆమె మీ దూరపు బంధువుల స్నేహితురాలు కావచ్చు, మీ పక్కన ఉన్న పొరుగువారు కావచ్చు, లేదా పని నిమిత్తం వచ్చిన ఏదైనా ప్రభుత్వ అధికారి కావచ్చు. ఆమె ఏ రూపంలో ఉన్నా ఆమె రాక మా బ్రహ్మచారిని ఆశీర్వాదానికి ప్రతీక. ఈమె సాధారణ వ్యక్తిలా కనిపించినా ఆమెలో ఒక దివ్య శక్తి దాగి ఉంటుంది. మరియు స్నేహితులారా, మీకు ఈ రోజు రాబోయే మొదటి శుభవార్త ఏమిటంటే మీ ప్రేమ, వివాహం మరియు సంతాన ప్రాప్తిలో కలిగే లాభాలు కూడా తెలుసుకుందాం. స్నేహితులారా, ఇది కేవలం ఒక వ్యక్తి కాదు, ఇది మీ అదృష్టపు తలుపును తెరిచే ఒక అదృశ్య శక్తి. ఆమె రాకతో మీ జీవితంలో ఒక కొత్త మరియు సంపన్నమైన అధ్యాయం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆమెను నిర్లక్ష్యం చేయవద్దు. ఆమెను మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఆమె మీకోసం తీసుకువచ్చే మొదటి శుభవార్త కేవలం ఒక సాధారణ వార్త స్నేహితులారా, అది మీ జీవితంలో అతిపెద్ద నిరీక్షణకు ముగింపని చెప్పుకోవాలి. ఇది మీ జీవితంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆనందాన్ని తీసుకువస్తుంది. ఇప్పుడు మీ ఇంట్లో వివాహ శుభఘోషలు లేదా చిన్న పాదాల తీపి అలికిడి ఉండవచ్చు. మీ కుటుంబంలో శుభకార్యాలు జరగడానికి ఇది సరైన సమయం కూడా. మీ జీవితంలో లేదా మీ కుటుంబ సభ్యుల జీవితంలో చాలా కాలంగా వివాహం కోసం సరైన భాగస్వామి కోసం వెతుకుతున్నప్పుడు అడ్డంకులు ఎదురైతే, ఎప్పుడు కుదరకపోవడం, సరైన సమయం లభించకపోవడం లేదా నిరంతర అసంపూర్ణ భావన ఉండడం వంటివి జరిగితే ఈ మహిళ మీకు ఒక కొత్త దిశను తీసుకువస్తుంది. ఈ అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి శుభకార్యాలు త్వరలో ప్రారంభమవుతాయి. ఆమె ఒక అలాంటి సమాచారాన్ని, ఒక ప్రతిపాదను లేదా ఒక అద్భుతమైన సాక్షాత్కారాన్ని తీసుకువస్తుంది. దాని ద్వారా అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఆమె మాటలు లేదా ఆమె తీసుకువచ్చే సమాచారం మీ సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. మీరు ఎవరి కోసం వేచి ఉన్నారో ఆ జీవిత భాగస్వామిని కలిసే సమయం చివరకు మీ ముందుకు రాబోతుంది. స్నేహితులారా, మీ కళ్ల ముందు మీ ఆశలు నిజమవుతాయి. మీ ఇంట్లో నవ్వులు, సంతోషం మరియు కొత్త జీవితపు కిలకిలలు నిండిపోతాయి. మీ జీవితం ఒక కొత్త ఆశతో, ఆనందంతో నిండిపోతుంది. ఎక్కడైతే నిరాశ ఉండేదో అక్కడ ఇప్పుడు ఆనందం నిండి ఉంటుంది. మీరు చేసిన తపస్సు యొక్క మధుర ఫలితం. మరియు స్నేహితులారా, మీరు చేసిన తపస్సు మరియు నిరీక్షణకు ఇది ఒక గొప్ప ఫలం. ఆమె ఆశీర్వాదం వల్ల మీ జీవితంలోని ఖాళీ భాగం ఇప్పుడు ప్రేమ, సమృద్ధి మరియు ఆనందంతో నిండిపోతుంది. మీ జీవితంలో ఎప్పటికీ సుఖంతో నిండిపోతుంది. ఈ విశ్వం మీ పక్షాన నిలబడి ఉంటుందని మీరు అనుభూతి చెందుతారు. మీరు కలలో కూడా ఊహించని అదృష్టాలు, సుఖాలు, సంపదలు అన్ని కూడా మీకు వచ్చి చేరబోతున్నాయి. మీరు విశ్వం యొక్క ప్రేమ మరియు ఆశీర్వాదాన్ని అనుభూతి చెందుతారు. సరైన సమయం కోసం ఎదురు చూసిన తరువాత ఆ క్షణం చివరకు మీ వద్దకు వచ్చేసింది. మీరు ఆశించిన సమయం ఇప్పుడు వాస్తవంగా మారబోతుంది.
వివాహం యొక్క తీపి ప్రారంభం లేదా కొత్త జీవితం యొక్క జననం నుండి మీ ఇంట్లో ఒక శుభ వాతావరణం నెలకొంటుంది. మరియు ఈ మొదటి శుభవార్తతో మీ జీవితం కొద్దిగా ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఒక ప్రారంభం, అది నిరీక్షణ ఎప్పుడు వృధా పోదని మీకు చూపిస్తుంది. అది ఎల్లప్పుడూ కూడా అమూల్యమైన మధుర ఫలాన్ని తీసుకువస్తుంది. ఈ సత్యం మీరు అనుభూతి చెందుతున్నారు. అయితే మీరు అనుభూతి చెందుతుంటే కామెంట్ సెక్షన్ లో జై బ్రహ్మచారిణి అని కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, రెండవ శుభవార్త ఏమిటంటే మీ ఆర్థిక సమృద్ధి మరియు ఆస్తి లాభం గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, మొదటి శుభవార్త మీ వ్యక్తిగత జీవితంలో ప్రేమ, వివాహం లేదా కుటుంబ సంపూర్ణతకు తీసుకువచ్చింది. ఇప్పుడు ఈ రెండవ వార్త కూడా మీ ఆర్థిక భవిష్యత్తు తలుపును తెరుస్తుంది. స్నేహితులారా, మీ ఆర్థిక జీవితం కూడా గొప్పగా మారబోతుంది మరియు ఈ శుభవార్త మీ జీవితంలో ఒక గొప్ప విప్లవాత్మక మార్పును తీసుకువస్తుంది. ఇది మీ ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చివేస్తుంది. ఈ రహస్య మహిళ అతిథి కేవలం ఖాళీ చేతులతో లేదా సాధారణ శుభాకాంక్షలతో రాదు. ఆమె అలాంటి పత్రాలు లేదా సందేశాన్ని తీసుకువస్తుంది. ఆ అమూల్యమైన సమాచారం మీ భవిష్యత్తు ప్రవాహాన్ని మార్చివేస్తుంది. ఆమె తీసుకువచ్చే సమాచారం మీ భవిష్యత్తుకు ఒక బ్లూ ప్రింట్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు మీరు కేవలం కలలో మాత్రమే చూసిన కలలు, అనగా ఒక పెద్ద ఇల్లు, లగ్జరీ కారు లేదా వ్యాపారం విస్తరణ లేదా సురక్షితమైన భవిష్యత్తు, ఈ కలలు ఇప్పుడు నిజమయ్యే సమయం వచ్చేసింది. స్నేహితులారా, మీ కలలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. బహుశా చాలా కాలం క్రితం మీ పూర్వీకులు సంపాదించిన లేదా కాలక్రమేణా మర్చిపోయిన ఏదైనా ఆస్తి లేదా సంపద మీకోసం మళ్లీ వెలుగులోకి రావచ్చు. ఒక అజ్ఞాత సంపద మీకోసం ఎదురు చూస్తుంది. దాని గురించి మీకు ఎప్పుడూ తెలియదు. కానీ ఈ మహిళ మీకు ఆ సంపదతో ముడిపడిన పత్రాల ద్వారం తీసుకువస్తుంది. ఆ ఆస్తి వివరాలకు ఆమె మీకు అందిస్తుంది. ఈ అన్వేషణ ఇంత ఊహించనిదిగా ఉంటుంది. ఒక క్షణం ఇది నిజమా కాదా అని మీరు నమ్మలేకపోతారు. కళ్ళను మీరే నమ్మలేరు కూడా. కొంతమంది జాతకంలో అకస్మాత్తుగా అలాంటి అవకాశం తలుపు తడుతుందన్నమాట. మరియు మీ తలుపు దగ్గర ఈ గొప్ప అవకాశం రాబోతుంది. అలాంటి ఒక అదృష్టకర అవకాశం మీ తలుపు తట్టబోతుంది. నిన్నటి వరకు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు మరియు ఇప్పుడు అదే ఆర్థిక పరిస్థితులు మీ చింత మీ కోసం పరిపూర్ణంగా మారబోతున్నాయి. మరి గతంలో ఆర్థిక కష్టాలు ఉన్న మీరు ఇప్పుడు ఒక గొప్ప సాధనంతో ముందుకు వెళ్ళబోతున్నారు. అలాంటి ఒక రకమైన కలలు మార్పు, అక్కడ సంపద యొక్క ప్రవాహం మీ జీవితాన్ని కొత్తగా నిర్మిస్తుంది. మీ జీవితం ఆర్థికంగా బలపడుతుంది. మీ ఆర్థిక స్థితి అనూహ్యంగా పెరుగుతుంది. మీ కళ్ల ముందు జరిగే ఈ మార్పు ఒక కథలా మీకు అనిపిస్తుంది. మరియు రెండవ శుభవార్తతో ఆర్థిక స్థైర్యం మీ జీవితంలో గట్టిగా పాతుకుపోతుంది. మీ మీ ఆర్థిక భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. ఇంట్లో డబ్బు చింత ఉండదు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఒక కలల వ్యాపారవేత్తగా మీకు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. మీరు ఒక శక్తివంతమైన వ్యాపారవేత్తగా ఎదుగుతారు. మీ పిల్లలు ఉత్తమ విద్య లభిస్తుంది. ఇంట్లో సుఖ సదుపాయాలు పెరుగుతాయి. మరి మీ జీవిత భాగస్వామితో ప్రతి కల ఇప్పుడు పూర్తవుతుంది. మీ జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. ఇది ఒక జాక్పాట్ అవకాశం అవుతుంది. స్నేహితులారా, జీవితంలో ఒకసారి మాత్రమే వచ్చే అవకాశం, అదృష్టం యొక్క అలాంటి ఒక ఆట.
దాని ద్వారా మీ భవిష్యత్తు కోసం దరిద్రం, చింత మరియు అస్థిరత పూర్తిగా ముగుస్తాయి. మీ జీవితం మొత్తం మారిపోతుంది. మరి మూడవ శుభవార్త ఏమిటి అంటే, ఈ వార్త అంటే మా బ్రహ్మచారిణి ఆశీర్వాదం యొక్క మరొక దివ్య రూపం. ఆమె తన సాధారణ జీవితం నుండి కఠోర తపస్సు ద్వారా ఆధ్యాత్మిక సమృద్ధి వైపు వెళ్ళినట్లే మీ జీవిత ప్రయాణం ఇప్పుడు సాధారణ తత్వం నుండి సంపద వైపు వెళ్తుంది. స్నేహితులారా, మీ జీవితం ఒక ఉన్నత స్థాయికి వెళ్తుంది. మీకు ఒక అదృశ్య హస్తం మీ అదృష్టాన్ని తెరిచిందని మీరు అనుభూతి చెందుతారు. విశ్వం స్వయంగా మీకు సంపద ఖజానాను ఇచ్చింది. మీరు నిజంగా ఒక అద్భుతాన్ని చూస్తారు. ఈ రెండవ శుభవార్తతో మీ జీవితంలో నిజమైన యాత్ర లభిస్తుంది. అక్కడ ప్రేమ మరియు సమృద్ధి ఉంటాయి. మరియు అక్కడ సమృద్ధి ఉన్న చోట జీవితంలో ప్రతి క్షణం ఒక పండగలా ఉంటుంది. స్నేహితులారా, మీ జీవితం ఒక ఉత్సవంలో మారబోతుంది. ఈ రహస్య అతిథి ఇంకో వార్తను కూడా తీసుకువచ్చారు. అది వృద్ధ మహిళలు మహిళలు మరియు రైతుల జీవితాల పేజీలకు కొత్త రంగును తీసుకువస్తారు. ఆమె వారి జీవితాలకు కొత్త ఆశను తీసుకువస్తుంది. ఆమె రాకతో కుటుంబంలోని మహిళలు, వృద్ధులు లేదా రైతులు సుఖం, సమృద్ధి మరియు కొత్త ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. వారి జీవితంలో శాంతి మరియు సంతోషం నిండుతాయి. మేషరాశి మహిళలకు ఎల్లప్పుడూ ముందుకు సాగడానికి మరియు తమ కలలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ వార్త ఒక కొత్త మైలురాయిని చేరుస్తుంది. వారి ప్రయత్నాలు ఫలించి వారు విజయం సాధిస్తారు. ఈ మహిళలకు వారి ప్రతిభకు సరైన వేదిక లభిస్తుంది. వారి ప్రతిభ గుర్తించబడుతుంది. వారి కళ, వారి జ్ఞానం, వారి నైపుణ్యం ఇప్పుడు ప్రపంచానికి తెలుస్తుంది. ప్రపంచం వారిని గుర్తిస్తుంది. అనేక సంవత్సరాల నుండి వారి వ్యక్తిగత సమస్యలలో చిక్కుకున్న వాటికి చివరికి సరైన పరిష్కారం కూడా లభిస్తుంది. వారి సమస్యలు పరిష్కారం అవుతాయి. అనగా ఒక మహిళకు అత్యంత బాధ కలిగించే భర్త తన మనసును అర్థం చేసుకున్నప్పుడు ఆమె రోజంతా ఇంటి కోసం కష్టపడుతుంది, తన కలలను పక్కన పెడుతుంది. కానీ సాయంత్రం ఆమెకు కావాల్సిన కొంచెం ఆప్యాయత, కొంచెం నవ్వుతో తన ఉనికిని గుర్తించడం జరగదు. ఇప్పుడు ఇవన్నీ ఆమెకు లభిస్తాయి. స్నేహితులారా, ఆమెకు భర్త నుండి ప్రేమ మరియు గౌరవం కూడా లభిస్తాయి. మరియు ఈ మహిళల జీవితాల్లో నిజమైన ఆనందం, సంతృప్తి ఈ మహిళలు మరియు పురుషుల జీవితాల్లో నిజమైన ఆనందం, సంతృప్తి మరియు గౌరవంతో కూడిన కొత్త శకం ప్రారంభమవుతుంది. వారి జీవితంలో ఒక కొత్త సూర్యోదయం ప్రారంభమవుతుంది. వృద్ధులు కుటుంబానికి మూల స్తంభాలు. వారి జీవితపు సంధ్యాకాలం సుఖంగా మరియు సురక్షితంగా ఉండాలి. వారి వృద్ధాప్యం సుఖమయం అవుతుంది. ఈ రహస్య అతిథి వారి జాగ్రత్త తీసుకుంటుంది. వారికి ఎటువంటి సమస్యలు ఉండవు. వృద్ధుల ఆరోగ్యానికి సంబంధించిన చాలా కాలంగా పరిష్కారం కాని ఒక ప్రశ్నకు అకస్మాత్తుగా సరైన పరిష్కారం అయితే లభిస్తుంది. వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారికి ప్రభుత్వ పథకం నుండి సబ్సిడీలు లభించవచ్చు, లేదా చాలా రోజుల నుండి పెండింగ్ లో ఉన్న పెన్షన్ కు సంబంధించిన పత్రలాభం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఆర్థిక సహాయం వారికి లభిస్తుంది. దీనివల్ల వారి మనసుకు శాంతి మరియు ఆర్థిక భద్రత హామీ లభిస్తుంది. కుటుంబ భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తుందన్నమాట. వారి జీవితం కేవలం పోరాటంగా ఉండదు, అది సంపద, ఆత్మవిశ్వాసం మరియు శ్రేయస్సుతో ఉంటుంది. వారి జీవితం ఒక ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఈ రహస్య మహిళ మీ ఇంట్లోకి అడుగుపెడుతూ ప్రతి సమస్యకు వ్యతిరేకంగా ఆనందం యొక్క బహుమతులను తీసుకువస్తుంది.
ఆమె రాక ఒక పండగలా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికో ఒకరికి అది కలను నెరవేర్చుకునే అవకాశాన్ని తీసుకువస్తుంది. మరొకరికి ఆరోగ్యం, ఇంకొకరికి శాంతి, ఇంకొకరికి ఆర్థిక శ్రేయస్సు. ఆమె రాక ఒక సంపూర్ణ శుభాన్ని అయితే తీసుకువస్తుంది. ఆమె రాక అంటే విశ్వం యొక్క ఆశీర్వాదం. మీ ఇంటికే వచ్చినట్లు మీరు విశ్వం యొక్క ఆశీర్వాదాన్ని మీరు అనుభూతి చెందుతారు. మరియు స్నేహితులారా, ఈ రోజు కేవలం ఒక సాధారణ రోజు కాదు. ఇది మీ అదృష్టానికి ఒక కొత్త తలుపు తెరిచే ఒక ప్రత్యేకమైన శుభమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త శంఖానికి నాంది పలుకుతుంది. ఈ రోజు వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఒక ముఖ్యమైన సలహా ఏమిటంటే, ఈ రోజు మీ ఇంటికి వచ్చే ఏ మహిళ అయినా, అది తెలియని వ్యక్తి అయినా లేదా తెలిసిన వ్యక్తి అయినా, తలుపు తడితే ఆమెను అత్యంత గౌరవంతో చూడండి. ఆమెను ఒక దేవతలాగా గౌరవించండి. ఆమెను స్వాగతించండి. ఆమెకు నీరివ్వండి మరియు ఏదైనా తీపి లేదా ప్రేమపూర్వక ఆహార పదార్థాన్ని పెట్టండి. ఆమెకు మీరు ఆహారాన్ని అందించండి. ఈ సాధారణ కాని ప్రేమపూర్వక మరియు అర్థవంతమైన చర్య ద్వారా మీరు ఆ అతిథిని గౌరవించడం మాత్రమే కాదు, మీ మీరు మా దుర్గా మరియు మా బ్రహ్మచారిని ఆశీర్వాదం కూడా పొందవచ్చు. మీరు ఈ చిన్న చర్య ద్వారా మీరు దేవి ఆశీర్వాదాన్ని పొందుతారు. ఎందుకంటే ఈ దేవి ఏ రూపంలోనైనా, ఏ ప్రదేశంలోనైనా లేదా ఏ వ్యక్తి రూపంలోనైనా మీ జీవితంలోకి మార్గదర్శనం చేయడానికి వస్తుంది. దేవి మీ ఇంటికి రావచ్చు. మీ ఈ చిన్న కాని ప్రభావవంతమైన సత్కారం మీ అదృష్టానికి కొత్త దిశ, కొత్త ఆశ, కొత్త వెలుగును తీసుకువస్తుంది. ఇది మీ భవిష్యత్తును మారుస్తుంది. ఈ సాధారణ సలహా మీ జీవితంలో గొప్ప ఆనందం, సమృద్ధి మరియు సంతోషం యొక్క ద్వారాలు తెరుస్తుంది. స్నేహితులారా, మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మా దుర్గా మరియు బ్రహ్మచారిని ఆశీర్వాదంతో మీరు ప్రతి సంకటం నుండి మార్గం కనుగొంటారు మరియు అన్ని కలలు సాకారం అవుతాయి. మీ సమస్యలు తొలగిపోతాయి. మీ ఈ చిన్న చర్యలోనే మీ భవిష్యత్తు జీవితం యొక్క నిర్ణయం దాగి ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఎల్లప్పుడూ ఈ అతిథిని ప్రేమతో మరియు శ్రద్ధతో స్వాగతించండి. మీ ఆప్యాయత మరియు భక్తిని చూపించండి. మీ జీవితంలో ఆమె కొత్త సమృద్ధి మరియు సంతోషాన్ని తీసుకువస్తుంది. ఆమె మీ జీవితంలోకి ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తుంది. స్నేహితులారా, దుర్గామాత స్వయంగా ఏ రూపంలో మీ ఇంట్లో నిలబడుతుందో మీకు తెలియదు. ఆమె ఏ రూపంలోనైనా రావచ్చు. ఇది ఒక అలాంటి జోస్యం మిత్రులారా. ఇది మీ జీవితంలోని ఒక కొత్త ఆశ మరియు ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. ఇది మీ జీవితాన్ని మారుస్తుంది కూడా. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.